అది VGH TV. అతిథి వచ్చారు, ఆమె హాసిని గౌడ్.
అవునండి.
ఆదోనికి రావడానికి గల కారణం ఏంటి?
ఆ బైచిగిరికి సంబంధించిన అబ్బాయి ఎవరైతే ఉన్నారు గణేష్, గత 4 సంవత్సరాల కింద నాకు హైదరాబాద్లో పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత పరిచయం కాస్త ప్రేమగా మారింది. ప్రేమ కాస్త పెళ్లి వరకు వెళ్ళింది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి మా ఇంట్లో ఒప్పిస్తాను, ప్రస్తుతానికైతే నీ గురించి అమ్మాయి అని చెప్పాను నేను, ఇప్పుడు ట్రాన్స్జెండర్ అని చెప్పి మా ఇంట్లో ఒప్పించి నేను మళ్ళీ తిరిగి వచ్చి నేను తీసుకెళ్తానని చెప్పి హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్ నుంచి ఆదోనికి వచ్చేసి తర్వాత ఇంకా నాకు కాల్స్ మెసేజ్ చేయకుండా నన్ను ఇగ్నోర్ చేశాడు. ఏమైంది అని వివరం చేసి వాళ్ళ పేరెంట్స్ కాల్ చేస్తే, మా అబ్బాయి మా దగ్గర లేడు, నువ్వే చీట్ చేసావంట, నువ్వేదో ప్లాన్ చేసి ఏమో చేయాలనుకుంటున్నావంట అని వాళ్ళ పేరెంట్స్ నాకు బెదిరించడం స్టార్ట్ చేశారు. నిన్ను చంపేస్తాము అది ఇది అన్నారు. నేను సార్ చంపేస్తాము, నువ్వే మా అబ్బాయిని మ్యానిపులేట్ చేసావు, ట్రాప్ చేసావు అది ఇది మాట్లాడారు.
చంపేస్తామని బెదిరించారా?
నేను వాళ్ళ మాటలు విన్న తర్వాత నేను సనత్ నగర్కి వెళ్ళి కేసు పెట్టాను మా ఏరియా లిమిట్స్లో. ఇలా జరిగింది, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, ఇద్దరం సనత్ నగర్ మీ ఏరియా లిమిట్స్లో కాపురం చేస్తున్నాము, ఇద్దరం కలిసి ఉన్నాము అని చెప్పి సనత్ నగర్లో కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేసిన తర్వాత ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది.
జరిగింది. స్టేషన్లో పెట్టారా?
స్టేషన్లో పెట్టారు.
అసలు మీకు ఎలా పరిచయం అయింది?
నార్మల్ ఒక స్ట్రేంజర్గానే పరిచయం అయ్యాడు. ఇన్స్టా ఐడి షేర్ చేసుకొని అలానే
ఇన్స్టా ద్వారా పరిచయం అయినారా, లేకపోతే డైరెక్ట్గా ఎక్కడైనా మీరు
ఇన్స్టా ద్వారా పరిచయం డైరెక్ట్గానే హైదరాబాద్లో నార్మల్ పర్సన్ లాగా పరిచయం అయ్యాడు. అప్పుడు ఇన్స్టా ఐడి షేర్ చేసుకున్నాం ఇద్దరిది
ఎలా పరిచయం అయినారు? పరిచయమైన సంఘటన
పైన నార్మల్ రోడ్ పైన అలా పరిచయం అయిన తర్వాత అలానే పరిచయం పెరిగింది.
రోడ్ పైన నార్మల్.
సో సనత్ నగర్లో కేసు పెట్టాను. ఇదంతా జరిగిన తర్వాత సనత్ నగర్లో కేసు పెడితే అబ్బాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత స్టేషన్ బెయిల్ తీసుకొని వెళ్ళిపోయాడు. సో నేను కోర్టు కేసు చార్జ్ షీట్ ఫైల్ చేసి కేసు కోర్టులో నడుస్తుంది. సో ఇంకా అబ్బాయి లైఫ్ చూసుకున్నాడు కదా, నేను నా లైఫ్ నేను చూసుకున్నాను. నాకు తర్వాత ఈ అబ్బాయి మోసం చేసింది నేను తట్టుకోలేక నాకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను.
అవునండి.
ఫిట్స్ వచ్చి హాస్పిటల్లో 15 డేస్ ఉన్న ఐసీయూలో నేను రామ్దేవ్లో. తర్వాత నేను మెల్లమెల్లగా కోలుకున్న తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి మ్యాచెస్ చూస్తుండగా నాకు తెలిసింది ఇలా మ్యారేజ్ చేసుకుంటున్నాడని. అప్పుడు ఆదోని తాలూకా పిఎస్కి వచ్చి నేను కంప్లైంట్ రేస్ చేశాను, పిటిషన్ ఇచ్చాను. సో మాకు ఆల్రెడీ ఇలా మ్యారేజ్ అయింది, నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి చూడండి సార్ అని చెప్పి పిటిషన్ ఇస్తే ఆ అబ్బాయిని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ అమ్మాయిది ఆల్రెడీ కేసు నడుస్తుంది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఈ అమ్మాయి కేసు ఏదో ఒకటి ఫైసలు అయ్యేంత వరకు ఈ అబ్బాయికి ఇంకో మ్యారేజ్ చేయడానికి లేదని చెప్పారు వాళ్ళ పేరెంట్స్.
పోలీసులు చెప్పారా?
చెప్పారు. అప్పుడు సరే అని చెప్పి తర్వాత మేము వెళ్ళిపోయిన తర్వాత అబ్బాయికి ఎంగేజ్మెంట్ చేశారు, వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేశారు. అమ్మాయి వాళ్ళకి నా గురించి తెలిసింది, ఇట్లా ట్రాన్స్ ఉమెన్ని ఈ అబ్బాయి చీట్ చేసి వచ్చాడని నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను జరిగినవన్నీ. సో ఇన్స్టాలో చూసి ఆ అమ్మాయి వాళ్ళు మ్యారేజ్ క్యాన్సిల్ చేసేసారు. మేము ఇవ్వము మీ అబ్బాయికి, ఇలా చీట్ చేశాడంట కదా అని క్యాన్సిల్ చేశారు. దాని తర్వాత నాకు ఇక్కడ ఉరుకుందు వీరన్న స్వామి టెంపుల్కి అప్పుడప్పుడు రావడం అలవాటు. లక్ష్మీ నరసింహస్వామి పరిచయం అయినప్పటి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేవాడు టెంపుల్కి.
అంటే ఈ అబ్బాయి పరిచయం కాకముందు వస్తుంటారా? పరిచయం
నాకు ఇక్కడ బాగా అనిపిస్తుంది. సో మొన్న రీసెంట్గా వచ్చినప్పుడు అబ్బాయి మళ్ళీ కాల్ చేశాడు. నేను ఇక్కడికి వచ్చానని తెలిసి, ఆదోనికి వచ్చావంట కదా కలుద్దాము, నాకు నీతో లైఫ్ కావాలి, నువ్వు కావాలి, నేను ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, అమ్మాయి అందరం కలిసి ఉందాము, పెళ్లి చేసుకుని నీ దగ్గర హైదరాబాద్కి తీసుకొస్తాను, ముగ్గురం కలిసి ఉందాము, అలానే సహజీవనం చేద్దాము, నా పెళ్ళికి ఒప్పుకో అన్నాడు. నాకు ఇలాంటివన్నీ చెప్పకు, నాకు కాల్ చేయక నేను తిట్టి పెట్టేశాను. మళ్ళీ మళ్ళీ కాల్స్ చేస్తుంటే మా కమ్యూనిటీ వాళ్ళకి ఫోన్ ఇచ్చి అబ్బాయి ఇలా సతాయిస్తున్నాడు మళ్ళీ అని వాళ్ళ దగ్గర కూడా తిట్టించాను. ఆయన కూడా అబ్బాయి ఫోన్ చేసి నాకు డబ్బులు ఇవ్వు, మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటా, ఇద్దరం కలిసి ఉందాము, నాకు ఆ అమ్మాయితో పాటు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు ఉంటేనే నాకు లైఫ్ ఎప్పటికైనా, మా పేరెంట్స్ నన్ను సరిగ్గా చూసుకోరు, నేను జాబ్ చేసినా కూడా నా పిల్లల్ని సరిగ్గా సాకలేను, నువ్వు ఉంటేనే, నీ సపోర్ట్ ఉంటేనే నేను మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వగలుగుతాను, నీలాంటి వాళ్ళు నాకు ఎక్కడ దొరకరు మళ్ళీ అని చెప్పాడు.
లైఫ్లో
నేను నమ్మలేదు, అయినా కూడా ఇలానే చీట్ చేస్తాడు.
అబ్బాయికి ఏజ్ ఎంత ఉంటుంది, మీకు ఏజ్ ఎంత ఉంటుంది? అబ్బాయికి ఏజ్ మీకు ఏజ్ ఎంత ఉంటుంది? డిఫరెన్స్ ఏమన్నా ఏజ్ డిఫరెన్స్ ఉందా?
నాకు 24, అబ్బాయికి 22.
అబ్బాయికి 20, మీకంటే చిన్నవాడే. మీరు పరిచయం అయినారు అంటున్నారు కదా, పరిచయం ప్రేమగా మారినప్పుడు మీ అబ్బాయిని కనుక్కోలేదా మీరు?
చెప్పాను, మా కమ్యూనిటీ వాళ్ళని కూర్చోబెట్టి నేను వీడియో కూడా తీసుకున్నాను. నేను ఇలా ట్రాన్స్జెండరు ఇలానే కూర్చోబెట్టాను, నేను మా కమ్యూనిటీ వాళ్ళని కూడా ఇలానే కూర్చోబెట్టాను. నేను ట్రాన్స్జెండరు, నాకు పిల్లలు పుట్టరు, నన్ను పెళ్లి చేసుకున్న సొసైటీ ఒప్పుకోదు, నలుగురు నవ్వుతారు, మీ పేరెంట్స్ అంతకన్నా అసలు ఒప్పుకోరు, నీకు పెళ్లి వేరే అమ్మాయితో పెళ్ళి అంటారు, నీకు పిల్లలు కావాలి, నీకు ఒక వంశం ఉంటుంది, నన్ను పెళ్లి చేసుకోకు, నువ్వు మంచిగా చదువుకొని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని లైఫ్ హ్యాపీగా లీడ్ చెయ్యి, నేను ఉంటా ఒక ఫ్రెండ్, ఒక వెల్విషర్ లాగా నీతో టచ్లో ఉంటాను, కానీ మన ఇద్దరికి ప్రేమ పెళ్లి సెట్ అవ్వదంటే లేదు నేను చనిపోతానని చెప్పి బీర్ బాటిల్ పగలగొట్టి హ్యాండ్ కట్ చేసుకొని నేను చచ్చిపోతానని చెప్పి బెదిరించి హ్యాండ్ కట్ చేసుకొని లేకపోతే బ్రతకలేనని చెప్పి చెప్తే సరే అని నేను యాక్సెప్ట్ చేశాను.
ఆ అబ్బాయి కట్ చేసుకున్నాడా?
మరి నీ ఇష్టము, నువ్వు ఎలా అంటే అలానే అని చెప్పి యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసుకున్నాం. తర్వాత రీసెంట్గా పెళ్లి చేసుకున్నాం, జూన్ 2024 జూన్ 4 పెళ్లి చేసుకున్నాం.
ఎప్పుడు చేసుకున్నారు? ఏ ఇయర్లో? 2024.
పెళ్లి చేసుకున్న 2 డేస్కి ఇంట్లో చెప్పేసి వస్తానని వచ్చి ఇంక అలానే వెళ్ళిపోయాడు.
అంటే మీరు పెళ్లి చేసుకునే ముందు కానీ లవ్లో ఉన్నప్పుడు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మీరు కాంటాక్ట్ కాలా?
నేను ఎన్నోసార్లు చెప్పాను, మీ ఇంట్లో చెప్పు అంటే ఇప్పుడు సిచ్యువేషన్ కాదు, నేను చదువుకుంటున్నాను కదా, నా స్టడీస్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో చెప్తాను, అప్పుడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కాళ్ళపైన నేను బయటకు వచ్చి జాబ్ చేసి బతుకుతాను కాబట్టి నేను నిన్ను చూసుకోగలుగుతా. ఇప్పుడు చెప్తే ఇంట్లో ఒప్పుకోరు, నా స్టడీస్ మధ్యలో ఆగిపోతాయి, లేనిపోని ఇష్యూస్ వస్తే ఇప్పుడు చెప్పకు, స్టడీస్ అయిపోయిన తర్వాత చెప్తానని మాట దాటేస్తూ వచ్చాడు.
మాట
మధ్యలో స్టడీస్ నాకు పాడైపోతాయి, అర్థం చేసుకోవాలి, ఇలా చెప్తూ రావడం వల్ల నేను సైలెంట్గా ఉన్నాను.
ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ సైడ్ ఓకే, మీ ఫ్యామిలీ సైడ్
మా ఫ్యామిలీ సైడ్ మా పేరెంట్స్ని ఇలా ట్రాన్స్గా మారిన తర్వాత ఒప్పుకున్నారు. ఫస్ట్ ఇంటికి రావద్దు, నువ్వు ఇలా ట్రాన్స్గా అయ్యావు కదా, ఇంటికి రాకని చెప్పారు.
ఒప్పుకున్నారు,
తర్వాత నేను నా వేలో కన్విన్స్ చేశాను, మీరే కాదంటే ఎలా, మీరు ఒప్పుకోవాలి, అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటాను, మిమ్మల్ని చూసుకుంటానంటే పేరెంట్స్ ఒప్పుకున్నారు. తర్వాత ఈ ఇష్యూ ఎప్పుడైతే జరిగిందో, నేను ఒక అబ్బాయితో ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, ఇట్లా న్యూస్కి వచ్చింది, నేను ఎప్పుడైతే ఇట్లా బయటపడ్డాను ఒక అబ్బాయి గురించి, సో అప్పటి నుంచి మా పేరెంట్స్ మాట్లాడడం తగ్గించేశారు.
తగ్గించు.
ఇంటికి రావద్దు, నువ్వు ఇలా చేసిన తర్వాత మా పరువు ఇంత తీసిన తర్వాత నువ్వు ఇంటికి రాకని మా ఫ్యామిలీ వాళ్ళు దూరం పెట్టేశారు.
ఈ అబ్బాయి వల్ల మీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు
ఫ్యామిలీ సపోర్ట్ వెళ్ళిపోయింది, మా కమ్యూనిటీ సపోర్ట్ కూడా వెళ్ళిపోయింది.
మీ మీ కమ్యూనిటీ సపోర్ట్ కింద వెళ్ళిపోయింది.
అంటే ఈ అబ్బాయి చేసిన మోసంకి నేను ఆ డిప్రెషన్లో నాకు రామ్దేవ్లో ఉన్నప్పుడు నాకు నర్వ్స్ డ్యామేజ్ అయినాయి, హెడ్లో నర్వ్స్. ఎంఆర్ఐ స్కానింగ్ తీసిన తర్వాత చెప్పారు ఎక్కువ డిప్రెషన్ ఆలోచించకూడదు, ఏడవకూడదు, ఏడిస్తే మళ్ళీ ఫిట్స్ వచ్చేస్తుంది నాకు. ఇప్పుడు ఏడ్చిన టెన్షన్ ఎక్కువైపోయినా బాధపడినా కొంచెం ఫిట్స్ వచ్చేస్తుంది నాకు. సో హెల్త్ కండిషన్ నన్ను ఇప్పటి వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకొని వచ్చారు. సో రీసెంట్గా మళ్ళీ అబ్బాయి మాట్లాడి తను పెళ్లి చేసుకోవడం వల్ల మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ నాకు ఫిట్స్ వచ్చింది. మొన్నటి వరకు నేను హాస్పిటల్లోనే ఉన్నాను. 23rd marriage అయింది, నాకు ఆ రోజే తెలిసింది. కానీ నాకు అప్పుడు ఫిట్స్ వచ్చి నేను పడిపోవడంతో నాకు హాస్పిటల్ అడ్మిట్ చేశారు. 3 days
fits అనేది ఈ అబ్బాయి మోసం చేసినాక వచ్చింది, అంతకుముందు నుంచి ఏదన్నా?
ఈ అబ్బాయి మోసం చేసిన తర్వాత వచ్చింది నాకు.
మోసానికే వచ్చేసింది మీకు అంత డిప్రెషన్.
అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఈ అబ్బాయి మోసం చేసిన తర్వాత ఆ మోసం తట్టుకోలేక నాకు ఫిట్స్ అటాక్ అయింది. సో అప్పటి నుంచి ఇంకా నేను ఎక్కువ డిప్రెషన్ అయినా ఎక్కువ బాధపడినా కూడా అప్పుడప్పుడు వచ్చేస్తుంది ఫిట్స్.
ఫిట్స్ వచ్చేసింది.
సో ఇంకా మా కమ్యూనిటీ వాళ్ళు కూడా ఎంతవరకు అని నన్ను కాపాడుకొని వస్తారు, ఏదో ఒకటి దీన్ని ఫైనల్ చేసుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడికి తీసుకోవడం జరిగింది.
మీ కమ్యూనిటీ వాళ్ళు అందరూ వచ్చినారా ఇప్పుడు?
అందరు రాలేదు, కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు వచ్చారు.
మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉండేవారు?
హైదరాబాద్లో మూసాపేటలో ఉంటున్నాను ఇప్పుడు.
మూసాపేటలో ఉన్నారు. ఈ అబ్బాయి పరిచయం అయిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీ నేపథ్యం కానీ ఇలాంటివి ఏం మీతో షేర్ చేసుకోలేదు?
షేర్ చేసుకున్నాడు. మా ఫ్యామిలీ కొంచెం ఇబ్బందుల్లో ఉంది, అప్పుల్లో ఉన్నాము. ఒకప్పుడు మా డాడీ గోల్డ్ లోన్ బిజినెస్ ఏదో నడిపిస్తూ మొత్తం లాస్ అయిపోయాడు. 25 lakhs 26 lakhs వరకు మాకు అప్పు ఉంది. అప్పు కట్టాలని చెప్పి నా దగ్గర కూడా డబ్బులు తీసుకున్నాడు. అప్పు కట్టడానికి కూడా కొద్ది రోజు నా దగ్గర కూడా డబ్బులు తీసుకున్నాడు.
మీ దగ్గర కూడా డబ్బు తీసుకున్నారు. మీరేం జాబ్ చేస్తుంటారు?
నేను ఓపెనింగ్స్కి వెళ్తానండి, గృహప్రవేశాలకి ఇన్వైట్ చేస్తారు మాకు హైదరాబాద్లో. షాప్ ఓపెనింగ్స్ కానీ గృహప్రవేశాలు కానీ వీటికి వెళ్తుంటాను.
మంచిదని ఒక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి ఇస్తారు.
సెంటిమెంట్ ఉంటుంది. ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు మాలాంటి వాళ్ళు కూడా ఇంట్లో అడుగు పెడితే లక్ష్మీదేవి మంచిగా ఉంటుంది అని చెప్పి సెంటిమెంట్స్ ఉంటుంది చాలా చాలా మందికి. సో వాళ్ళు చేసి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, కాల్ చేసి ఇన్వైట్ చేస్తారు ఇంటికి.
అవునవును, చాలామంది ఆ వచ్చిన డబ్బుతో ఈ అబ్బాయికి ఇచ్చారా?
అమౌంట్ ఇంకా నేను అవును 15 lakhs దాకా ఇచ్చానండి.
ఎంతవరకు ఇచ్చింటారు?
నేను ఇంకా కౌంట్ చేసుకోలేదు, నేను జస్ట్ థింక్ చేసింది ఎంతవరకు వాళ్ళకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇచ్చిన పెద్ద పెద్ద అమౌంట్స్ క్యాల్కులేట్ చేసుకుంటే ఇంత ఉంది. ఇంకా షాపింగ్స్ ఇంకా చిల్లర చిల్లర అంతా నేను అంత అంటే ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ కదా, ఇంకా అన్ని లెక్కలు వేసుకొని లేను కదా అప్పుడు నేను.
పూర్తిగా ఇంకా మీరు మునిగిపోయారు అంతే, ప్రేమలో మునిగిపోయారు.
అంతే అండి ప్రేమ.
ఇంకా లైఫ్తో క్యారీ కావాలి కాబట్టి లైఫ్
ఇప్పుడు నన్ను చూసుకుంటే రేపు జాబ్ వచ్చిన తర్వాత నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పాడు. నెక్స్ట్ నువ్వు ఓపెనింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు జాబ్ వస్తుంది కదా, ఇద్దరం నువ్వు ఇంట్లోనే ఉండు, నేను జాబ్ చేసి నిన్ను చూసుకుంటానని చెప్పాడు. సో ఇంక నన్ను చూసుకుంటాడు కదా, ఇంత నమ్మకంగా ఉన్నాడని చెప్పి నేను హెల్ప్ చేశాను.
లైఫ్ జర్నీ చేయాలి కాబట్టి మీరు నమ్మేశారు పూర్తిగా.
అవును ఇప్పుడు
ఇప్పుడు ముంచేశాడు. మరి ఇదంతా జరిగింది కదా సిచ్యువేషన్. సనత్ నగర్ పిఎస్లో కంప్లైంట్ పెట్టా అన్నారు.
అవును,
సనత్ నగర్ పిఎస్కి వచ్చేప్పుడు ఏం చెప్పాడు?
ఆయన నాతో మాట్లాడలేదు అసలు. నాకు ఈమె ట్రాన్స్ అని తెలియదు అని చెప్పాడు.
మాట్లాడలేదా?
అక్కడికి వచ్చి ఈమె ట్రాన్స్ అని నాకు తెలియదు, ఈమె ఫీమేల్ అందుకే ఉన్నానని చెప్పాడు.
మీరు ఇన్స్టాలో ఫేమస్ కదా, అందరికీ తెలుసు కదా మళ్ళా.
అవునండి, అందరికీ తెలుసు. పోలీసుల ముందర అయినా కూడా అలా చెప్పాడు. పోలీసులకి డైరెక్ట్ ఇలా నిల్చోబెట్టి కూడా నేను వీడియోస్ చూపించాను, ఆయన కూడా నాకు ఫీమేల్ అనే తెలుసు అంటున్నాడు.
మీరు నిలదీలే?
చేశాను. నాకు అప్పుడు ఏదో ఇష్టపడ్డాను, నాకు ఇప్పుడు వద్దు అంటున్నాడు. అప్పుడు ఇష్టపడ్డాను, చేశాను, జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు వద్దు అని చెప్పేశాడు.
ఇప్పుడు మీరు ఎంత ట్రాన్స్ అయినా మీరు హ్యూమన్ బీయింగే కదా, మీకు ఫీలింగ్స్ ఉంటాయి, మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, లైఫ్ ఊహించుకుని ఉంటారు కదా.
అవునండి, అవును, అవునండి.
ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా ఆయనకి? క్వశ్చన్ అడగలే మీరు?
నేను అడిగానండి, ఒకటే మాట చెప్తున్నాడు, ఎన్ని క్వశ్చన్స్ వేసినా అప్పుడు ఇష్టపడ్డాను, ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, జరిగింది జరిగిపోయింది, నాకు ఇప్పుడు ఇష్టం లేదు, నన్ను వదిలేసేయి, నాకు డివోర్స్ ఇచ్చేసాయి, నా లైఫ్ నుంచి.
పెళ్ళి అంటే పెళ్ళి ఎక్కడ చేసుకున్నారు?
మంత్రాలయం అంటే
మంత్రాలయంలో. ఇక్కడికి వచ్చి చేసుకున్నారా?
అవును, మేమే చేసుకున్నాం.
అంటే మీ ఇద్దరే తాళి కట్టుకున్నారు. రిజిస్టర్ మ్యారేజ్ కానీ ఇట్లాంటివి కానీ ఏం జరగలేదు.
ఆహా లేదు, రిజిస్టర్ మ్యారేజ్ ఆర్య సమాజ్లో మాట్లాడినాం, హైదరాబాద్లో బల్కంపేటలో వెళ్ళి మాట్లాడినాం. మాకు June 20కి డేట్ ఇచ్చారు. సో ఎంతలోపు ఈ అబ్బాయి వెళ్ళిపోయాడు. మ్యారేజ్ అయిన నెక్స్ట్ డేనే మేము ఆర్య సమాజ్కి వెళ్ళాం. సో ఇలా చేసుకోవడం కరెక్ట్ కాదేమో, ఆర్య సమాజ్లో లీగల్గా చేసుకుందామని ఆర్య సమాజ్కి వెళ్ళి మాట్లాడినాం.
లీగల్గా చేసుకున్నారు.
June 20కి మాకు డేట్ ఇచ్చారు. ఇంక ఎంతలోపు నేను ఇంట్లో చెప్పేసి వస్తానని అబ్బాయి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా
అదే లాస్ట్. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయలేదా?
నాకు లేదు లేదు, ఫోనే పని చేయలేదు అబ్బాయి.
కాల్ లిఫ్ట్ చేయలేదా? మరి మీరు ఎలా కనుక్కున్నారు ఇంక ఈ అబ్బాయి చేసినాడు?
పేరెంట్స్ నెంబర్ నా దగ్గర ఉంది, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అన్నది, వాళ్ళ చుట్టాలు అందరి నెంబర్.
వాళ్ళ నెంబర్ మీ దగ్గర?
మా ఇద్దరిది ఐఫోన్సే, ఫ్యామిలీ షేరింగ్ ఉంటుంది. సో ఆయన ఫోన్లో ఏమున్నా నా ఫోన్లో ఏమున్నా ఇద్దరికి తెలుస్తుంది. సో వాళ్ళ కాంటాక్ట్స్ అన్ని నా ఫోన్లో కూడా ఉన్నాయి. నేను వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి డైరెక్ట్ ఇలా జరిగింది, ఇలా మీ అబ్బాయి చేసి వచ్చాడు, మరి కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చేసి మాట్లాడాను.
ఏమన్నారు మరి వాళ్ళు?
వాళ్ళు బెదిరించారు నాకు, ఉల్టా చంపేస్తాము అది ఇది అని చెప్పారు. వాళ్ళ అన్న రాజు అయితే ఎవరున్నారు ఆ అబ్బాయి చాలా ర్యాష్గా మాట్లాడారు.
వాళ్ళ
మీరు అబ్బాయే కదా, మా అబ్బాయి నీతో 4 years ఎలా సంసారం చేశాడు అని నన్ను అడుగుతారేంటి? 4 years సంసారం చేసిన అబ్బాయి అన్నాడు, మరి నేను అబ్బాయిని అయితే ఒక అబ్బాయి నా అబ్బాయితో సంసారం ఎలా చేస్తాడు? మీ అబ్బాయి అబ్బాయి కాకపో ఉండొచ్చు అప్పుడు, నేను అమ్మాయి కాబట్టి ఆ అబ్బాయి 4 years.
అవును
నేను ఇలా డైరెక్ట్ క్వశ్చన్ చేశాను, నాకు ఇలానే అడిగాడు ఆయన, మీరు అబ్బాయి కదా, మీరు అబ్బాయిలు కదా, మా అబ్బాయి ఎలా ఉంటాడు అన్నాడు.
అవునవును అవును అవునవును
సరే, ఒక అబ్బాయితో మీ అబ్బాయి సంసారం చేస్తే మీ అబ్బాయి అబ్బాయి ఎలా అవుతాడు?
అమ్మాయి.
గే అవుతాడు, లేకపోతే అతను కూడా ట్రాన్స్ లాగా ఫీలింగ్స్ ఉంటుంటాయి.
అవునులేండి అవునులేండి
మరి నేను అమ్మాయి అయితే అబ్బాయి, నీ కొడుకు మంచి మగోడైతే నేను అమ్మాయి, లేకపోతే మీ అబ్బాయి కూడా అబ్బాయి కాదని చెప్పాను.
అవును అవును.
నేను డైరెక్ట్ అలానే చెప్పాను ఫ్రాంక్గా.
మళ్ళీ ఏమన్నారు ఆ మాటకి?
ఏమనలేదు, అవన్నీ మాకు తెలియదమ్మా, మాకు ఫోన్ చేయకు, మాకు ఫోన్ చేస్తే మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాము, మా ఇంట్లో డబ్బులు పోయినాయి.
ఏమనలే.
ఇంకొక మాట అన్నారు, మా ఇంట్లో 9 లక్షలు 8 తులాలు బంగారం పోయింది, మా అబ్బాయి తెచ్చి నీకే ఇచ్చాడు, నీ మీద ఉల్టా కేసు పెడతామని బెదిరించారు. అప్పుడు ఆ రికార్డింగ్స్ కూడా నేను సనత్ నగర్లో సార్ వాళ్ళకి సబ్మిట్ చేశాను.
పోలీస్ స్టేషన్లో ఇచ్చారు.
సనత్ నగర్లో సబ్మిట్ చేశాను ఆ రికార్డింగ్స్ కూడా.
అంటే ఈ కేసు ఏ ఆధారంగా పెట్టారు ఇప్పుడు సనత్ నగర్ పిఎస్లోనైతేనేమి? మాకు తెలిసి ఒక చీటింగ్ కేసు మాత్రమే బుక్ చేసినారు సనత్ నగర్లో అని పెట్టారు.
అవును, నుంచి ఇంట్లో చెప్పొస్తానని చెప్పి ఇంట్లో డబ్బులు కూడా తీసుకెళ్ళాడు. ఇంట్లో నుంచి డబ్బులు తీసుకు ఇంట్లో ఒప్పించి,
ఇప్పుడు మీ ఇద్దరు పెళ్ళి అయినా ఒకే ఇంట్లో ఉన్నారా?
పెళ్ళి కాకముందు కూడా ఒక ఇంట్లోనే ఉన్నాం మేము.
పెళ్ళి కాకముందు కూడా ఒకే ఇంట్లో ఉన్నారు. అబ్బాయిని మొత్తం మీరే చూసుకున్నారా?
అవును, బీటెక్ కూడా నేనే చదివించాను, ఎర్రకోట ఎస్టీ జాన్స్ కాలేజ్లో.
బీటెక్ కూడా మీరే చదివి.
ఆ పిల్లోడు ఇక్కడ చదివేటప్పుడు మీకు అక్కడ ఎలా పరిచయం అయినాడు?
ఏదో వర్క్ మీద అప్పుడు హైదరాబాద్కి వచ్చినాడంట అబ్బాయి, అక్కడ పరిచయం రోడ్ పైన.
ఇక్కడ రోడ్డు పైన పరిచయం అయినాడు.
సో ఇన్స్టా షేర్ చేసుకున్నాం కదా, అబ్బాయి ఇక్కడ ఉండేవాడు, మాట్లాడుకునే వాళ్ళం. ఒకరోజు సడన్గా హైదరాబాద్కి వచ్చి నువ్వే కావాలి, నేను నీతోనే ఉంటానని చెప్పగానే, సో నేను మా కమ్యూనిటీ వాళ్ళని పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడి ఇంటికి పంపించేశాను. తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చాడు, నేను కిరోసిన్ తాగి చచ్చిపోతాను, నువ్వే కావాలి అది ఇది అని. సో ఇంక ఇంత జెన్యున్గా ఉన్నాడు కదా, యాక్సెప్ట్ చేద్దామని చేశాను మా కమ్యూనిటీ వాళ్ళతో డెసిషన్ తీసుకున్న తర్వాత.
సరే, ఇప్పుడు అబ్బాయి మీకు కాంటాక్ట్లో?
ఆహా లేదు,
అస్సలు లేదు. ఈ స్టేషన్ ఆదోనికి రాకముందు వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా మీరు సంప్రదించినారు?
ఆహా లేదు.
మరి మీరు వచ్చే టైంకి వాళ్ళు ఇల్లు వాకలేసుకొని వెళ్ళారు కదా?
నేను వచ్చినప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అన్న అందరూ ఇంట్లోనే ఉన్నారు.
ఉన్నారా? మీరు వచ్చిన తర్వాత వెళ్ళిపోయింది.
వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు తాళం వేసుకొని.
ఇప్పుడు మీకు ఆదోనిలో పిఎస్ ఉంది కదా?
అవును.
పిఎస్లో ఏం చెప్పినారు మీకు?
పిఎస్లో ఏం చెప్పారంటే, అసలు మీ పెళ్ళి చెల్లదమ్మా, మీ పెళ్ళి ఎలా చెల్లుతుంది, ఇక్కడ కేసు లేదు, మీది హైదరాబాద్లో కేసు నడుస్తుంది, మీరు ఏమనంటే అక్కడ ఫైట్ చేసుకోవాలి, మేము ఇక్కడ ఏదన్నా మీకు ఏమైనా సెటిల్మెంట్ కావాలంటే ఇక్కడ వీళ్ళతో మాట్లాడి చేయగలుగుతాం, కానీ అంతకుమించి మా చేతిలో ఏం లేదని చెప్పారు.
పిఎస్కి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ వచ్చారా?
నిన్న వచ్చారు, నిన్న సాయంత్రం వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. సార్ వాళ్ళు చెప్పారు, ఈమె ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఆ అమ్మాయి లైఫ్ ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా, ఈమెకి ఏమన్నా అబ్బాయి తీసుకున్న డబ్బులు ఈమెకి ఇచ్చేసేయండి, ఆ అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయి చూసుకుంటారని సార్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఓకే అన్నారు. నేను ఓకే అని చెప్పారు. రేపు రండి మాట్లాడదామన్నారు. రేపు మార్నింగ్, ఈరోజు మార్నింగ్ రమ్మన్నారు. సో మార్నింగ్ నుంచి స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తూనే ఉన్నాం మేము బయట. స్టిల్ ఇప్పటి వరకు కూడా వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరు రాలేదు. ఇంకా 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 వెయిట్ చేస్తున్నాం, రాలేదు.
పేరెంట్స్ ఇప్పటివరకు రాలే. మరి డిపార్ట్మెంటల్ పరంగా వాళ్ళు వెళ్ళి తీసుకురావాలి కదా?
సార్ లేరంట, ఏదో ఆఫీస్ వర్క్ మీద బయట ఉన్నారంట. సార్ 6 o'clock వస్తారు, వెయిట్ చేయండి అని చెప్పారు.
పోలీసులు ఎస్ఐ గారు లేరేమో. ఓకే, అయితే మీరేని కాదు, ట్రాన్స్లో చాలామంది ఇలా మగ పిల్లలు మోసం చేస్తూనే ఉన్నారు.
అవును.
మీరు అంత అమాయకంగా ఎందుకు ఎలా లవ్ చేశారు మళ్ళీ?
నేను అంత అమాయకంగా లవ్ చేయలేదండి. సో అంత చేసినా కూడా నేను మా కమ్యూనిటీ హెల్ప్ తీసుకున్నాను, ఇలా జరుగుతుంది, నేను యాక్సెప్ట్ చేయొచ్చా లేదా అని. నా ఓన్ స్టెప్ నేను తీసుకోకుండా మా కమ్యూనిటీకి నేను ఇంటిమేట్ చేసిన తర్వాత నేను యాక్సెప్ట్ చేశాను.
యాక్సెప్ట్ చేశారు. మొత్తం అయితే మిమ్మల్ని మీ కమ్యూనిటీని మొత్తం మోసం చేసినట్లే.
అవును.
అందరిని కూర్చోబెట్టుకొని. సరే, ఇప్పుడు మీ అబ్బాయి మీద చెప్తున్నారు కదా, దానికి సంబంధించి ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి.
మీరు చూపించగలరా ఒకసారి? ఇది మీరు ఇన్స్టాలో కూడా పెట్టినట్లున్నారు కదా, ఇన్స్టాలోనే పోస్ట్ చేసినట్లున్నారు దీన్ని.
అవును అవును. సొసైటీకి కూడా తెలియాలి కదండి ఇలా చేస్తున్నారు ఒక ట్రాన్స్ ఉమెన్ అని చెప్పి. ఇప్పుడు నా దగ్గర ఎవిడెన్స్ లేకపోతే సొసైటీ ఏమంటారు నన్ను, నేనే ట్రాప్ చేసి నేనే ఏదో చేశాను అంటారు అబ్బాయిని.
మీరు ఈ వీడియో తీసేటప్పుడు ఆ అబ్బాయి చూస్తూనే ఉంటాడు కదా?
అవును తెలుసు అబ్బాయికి.
అబ్బాయికి మీరు వీడియో తీస్తున్నారని తెలుసు. అబ్బాయి అయితే మిమ్మల్ని వాంటెడ్లే చీట్ చేసినట్లు. మీతో అవసరం ఉన్నంతసేపు మీ డబ్బులు కానీ ఇంకోటి కానీ మీతో వాడుకున్నంతసేపు వాడుకున్నాడు, తర్వాత వెళ్ళిపోయాడు.
అవును.
ఫస్ట్ మీరు ఈ అబ్బాయి మీకు ప్రపోజ్ చేశారా, మీరు ఆ అబ్బాయికి ప్రపోజ్ చేశారా?
అబ్బాయి నాకు ప్రపోజ్ చేశాడు.
అబ్బాయి ప్రపోజ్ చేశారు. ఎప్పుడు ప్రపోజ్ చేశాడు?
ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు.
ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదా? ఎలా ప్రపోజ్ చేశాడు కనీసం? అంటే ఎక్కడ ప్లేస్?
నార్మల్గానే మెసేజ్ చేస్తూ నువ్వు అంటే నాకు ఇష్టము అని సడన్గా ఒకసారి చెప్పేసి మెసేజ్ చేసి చెప్తే నేను ఇగ్నోర్ చేశాను. డైరెక్ట్ హైదరాబాద్కి వచ్చేసాడు అప్పుడు.
హైదరాబాద్కి వచ్చేసాడు. అంటే మీరు ఎలా నమ్మారు అంత ఈజీగా అని? పెద్ద
నేను అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేదండి ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి ప్రపోజ్ చేసిన 6 మంత్స్ కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత ఎప్పుడైతే ఒకసారిగా సడన్గా హైదరాబాద్కి వచ్చి నువ్వే కావాలని చెప్పి నా దగ్గర కూర్చొని హ్యాండ్ కట్ చేసుకొని ఎప్పుడైతే చేశాడో నేను అప్పుడు యాక్సెప్ట్ చేశాను. ఫస్ట్లోనే నేను యాక్సెప్ట్ చేయలేదు, చాలా ఇగ్నోర్ చేశాను ఆ అబ్బాయిని.
యాక్సెప్ట్ చేయలే. అంటే మీ స్వస్థలం ఎక్కడ? మీది ప్లేస్?
మాది అనంతపురం దగ్గర మదనపల్లి.
ఇక్కడ అనంతపురం దగ్గరనా? మదనపల్లి మీన్స్ చిత్తూరు డిస్ట్రిక్ట్,
మదనపల్లి, అవును. ఇప్పుడు అన్నమయ్య డిస్టిక్గా మారింది.
అన్నమయ్య డిస్టిక్ అయింది కదా. okay, Annamayya district.
Annamayya district.
సరే, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లోన అమ్మాయిలనే మోసం చేస్తున్నారు.
అవును,
మీరు అంత బ్లైండ్గా నమ్మడానికి గల కారణం?
అలా నమ్మించాడండి అతను.
నమ్మించాడా?
అలా అలాంటి మాయ మాటలు చెప్పాడు.
అంటే మీతో లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పారా?
బాగుంటాను, ఇంకా సిరోగసి ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు నాకు పిల్లలు పుట్టరు కాబట్టి సిరోగసి అనే ప్రాసెస్ ఉంటుంది.
పిల్లలు, అవునవును.
వేరే గర్భసంచిలోకి ఆ ప్రాసెస్ ఉంటుంది, హాస్పిటల్లో చేస్తారు. సో మనం అలా కూడా చేసుకుందాము, అలా ట్రై చేద్దాము, కొంచెం మనీ అడ్జస్ట్ అయినాక నాకు జాబ్ వచ్చిన తర్వాత అలా చేసుకుందాం అని చెప్పడం కానీ, నాకు ఎలా పిల్లలు పుట్టరు కాబట్టి సో వేరే ఆప్షన్ తన డిఎన్ఏతో పిల్లలు కావాలి కాబట్టి తనకి సిరోగసి ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది.
అంటే పిల్లలు పుట్టడానికి కూడా ప్లానింగ్. అవునవును, సర్వగసి. అవునవును అవునవును,
సో మనం అలా కూడా ట్రై చేద్దామని చెప్పాడు అబ్బాయి. సో ఇంత చెప్పిన తర్వాత ఇంకెలా నమ్మకాన్ని ఉంటామని చెప్పండి. సో ఇంత థాట్స్ అబ్బాయికి ఉన్నాయంటే ఇంకా అమ్మాయిలు ఎక్కువ ఆలోచించారు కదా, ఇంకెక్కువ డెప్త్ వెళ్ళి అబ్బాయి ఇంత చీట్ చేస్తాడన్న థాట్ ఉండదు.
థాట్ ఉండదు. సరే సరే, ఈ అబ్బాయి ఇలా చెప్పాడు కదా మీకు, పిల్లలు పుట్టే వరకు ఉందాం అది ఇది అన్నాడు కదా, ఇంత చెప్పి ఇప్పుడు మోసం చేస్తున్నాడు కదా, మీకు ఎలాంటి ఫీలింగ్ ఉంది?
అవును, ఎలాంటి ఫీలింగ్ లేదండి, ఒకటే అనిపించింది, ఇంకా ట్రాన్స్ లైఫ్ అంటే ఇలా ఉంటుంది, సో మేము ఇలానే ఉండాలి, మా లిమిట్స్ మాకు ఉన్నాయి, సొసైటీ మమ్మల్ని ఇలానే చూస్తుంది, సో మేము ఇంకా డీప్ వెళ్ళిపోవాలి కానీ మేము హోప్స్ పెంచుకోకూడదు ఒకరిపైన. హోప్స్ పెంచుకుంటే మాకు తప్పు ఏమంటారు, మేము తప్పు చేయకపోయినా కూడా మాదే తప్పని వేలు చూపిస్తారు. సో ఇప్పుడు నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది.
రాగలరు. మీరు అసలు అద్భుతంగా ఫైట్ చేస్తున్నారు వాస్తవంగా. అంటే
ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ వరకు రావాల్సి వచ్చి ఇక్కడ వరకు రాగలిగాను. ఎవిడెన్స్ లేకపోతే నా లైఫ్ ఏమవుతుండే?
అసలు మిమ్మల్ని పట్టించుకొని పట్టించుకోరేమో.
ఒక అబ్బాయి మీతో ఎలా ఉంటాడని రివర్స్ క్వశ్చన్ చేస్తారు.
రివర్స్ క్వశ్చన్ చేస్తారు,
మీకు పిల్లలు పుడతారా, మీరు ఏ రకంగా ఇలా అవుతారు, ఏ రకంగా మీకు పెళ్లి చేసుకుంటారు.
మీరే రివర్స్ చీట్ చేసినారేమో వాస్తవానికి.
సో నా దగ్గర నేను కొంచెం ఆలోచించి తెలివిగా ఎవిడెన్స్ పెట్టుకున్నా కాబట్టి ఇక్కడ వరకు రావాల్సి వచ్చి ఇక్కడ వరకు రాగలిగాను. లేకపోతే అందరి
Anurtamudu.
లేకపోతే అందరిలాగా నేను కూడా సూసైడ్ చేసుకోవడమో లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదో ఒకటి అవుతున్నాయి నా లైఫ్ కూడా.
ఇప్పుడు అబ్బాయి నాకు తెలిసిన సమాచారం మేరకు మీరు ఒప్పుకోకపోతే కిరోసిన్ తాగుతాను, కిరోసిన్ కూడా తాగినాడు అని ఒక ఇంటర్వ్యూలో
అవును, తాగాడు. వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు తాగాడు.
పల్లూరులో ఉన్నప్పుడు తాగాడా?
వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్సే తీసుకెళ్లారు హాస్పిటల్కి కూడా ఇక్కడ.
అంటే ఎందుకోసం తాగాడు? మీకోసమే తాగాడా?
నా కోసమే తాగాడని చెప్పాడు నాకైతే. తర్వాత ఈ ఇష్యూ జరిగిన తర్వాత నేను తెలుసుకున్నాను, వాళ్ళ ఫ్రెండ్స్ నాకు చెప్పారు, మీకోసం కాదక్క, ఇక్కడ ఎమ్మిగనూరులో ఒక అమ్మాయి ముస్లిం అమ్మాయి అని ఉండేదంట, వాళ్ళ కాలేజ్ క్లాస్మేట్. సో ఆ అమ్మాయి కోసం తాగాడంట. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి తెలిసిన తర్వాత ఈ అబ్బాయిని ఎమ్మిగనూరులో కొట్టారంట కూడా వాళ్ళ పేరెంట్స్.
ఎమ్మిగనూరులో అంటే
నాకు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు, నేనైతే చూడలేదు, నేను ఎప్పుడు నాకు క్లారిటీ తెలియదు. వాళ్ళ ఫ్రెండ్స్ నాకు చెప్పారు ఇలాగాని
అవునా? వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిన దాని ప్రకారం మిమ్మల్ని కదా వేరే వాళ్ళని కూడా మోసం చేస్తారు.
వేరే వాళ్ళు మోసం చేస్తారని అనుకున్నాను
ఇప్పుడు మీరు అబ్బాయితో లైఫ్ లాంగ్ ఉండాలనుకుని ఉన్నారు, ఇప్పుడైతే ఇంకా స్పాయిల్ అయిపోయింది.
నేను. అవును అవును,
ఇప్పుడు అబ్బాయితో ఉండాలనుకుంటున్నారా నెక్స్ట్, లేదా మీకు వచ్చే అమౌంట్ ఏదైనా తీసుకుని వెళ్ళాలనుకుంటున్నారా?
100% అనుకోలేదండి.
ఉండాలనుకోవట్లే. ఎందుకు?
రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ వరకు నాకు ఉండాలని కోరిక ఉండేది, ఆశ ఉండేది, ఎప్పటికైనా వస్తాడు మళ్ళీ మనసు మార్చుకోనని. ఎప్పుడైతే నాకు మళ్ళీ నాకు కాల్స్ చేసి నేను ఇంకో అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని నీ దగ్గరికి అమ్మాయిని తీసుకొచ్చేస్తాను నేను ఎప్పుడైతే చెప్పాడో నాకు అప్పుడు క్లారిటీ వచ్చింది. నన్ను మోసం తెలుసో తెలియకో నన్ను మోసం చేశాడు, ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా మళ్ళీ మోసం చేస్తున్నట్లే కదా.
కలిసి ఇందులో అమ్మాయిని మోసం చేసినట్టు కనపడడంలే.
ఇప్పుడు తీసుకొచ్చి నా దగ్గర పెడితే మేము ఎలా ఉండగలుగుతున్నాం?
మీతో డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బుల కోసం మీ దగ్గరకు వస్తా అంటున్నట్లుంది అంతే.
ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా. మరి ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, నేను అందరం కలిసి ఉంటే ఏమంటారు, కొంచెం గిల్ట్ ఫీల్ ఉంటుంది కదా ఎవరికైనా.
ఖచ్చితంగా అవుతుంది కదా,
సో నా హస్బెండ్ ఇంకొక అమ్మాయిని తెచ్చి ఇంక పక్కన పెడితే నాకే ఉంటుంది గిల్ట్ ఫీలింగ్.
ఖచ్చితంగా.
సో ఆ అమ్మాయి లైఫ్ ఎందుకు స్పాయిల్ అవ్వాలి? మళ్ళీ ఎప్పుడైనా సరే నీ దగ్గరకు వచ్చేస్తాను అంటున్నాడు. అమ్మాయిని ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయగలను? అబ్బాయిని తెచ్చుకొని ఏం చేస్తాను? నేను ఎప్పుడైతే పిల్లల్ని కనివ్వలేను. ఆ అమ్మాయి పెళ్లి చేసేసుకున్నాడు, ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది కదా నేను చేసేదానివల్ల.
ఖచ్చితంగా స్పాయిల్ అయినట్లే కదా. మీరు చేసినా కూడా అమ్మాయి లేదు.
ఆ లైఫ్ ఇద్దరం చేసుకుని స్పాయిల్ అయిపోయింది. నేను చేసుకున్నాను, వాడు చేస్తాడు, ఇద్దరం కలిసి చేసుకున్నాం. ఇది మా ఇద్దరు తప్పు, నాదొక్కదాందే వాడిదొక్కడే తప్పు అనట్లేదు, నేను ఇంకా జాగ్రత్తగా ఉండాల్సింది.
వాస్తవం,
సో ఇద్దరిది కలిసి చేసుకున్నాం కాబట్టి సో ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ చేయాలని నాకు లేదు. వాడు ఆల్రెడీ ఏమనుకున్నాడు, ఆ అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ చేసేసినట్టే వాడు ఇంకా చేసుకున్నాడంటే ఆ అమ్మాయి కూడా లైఫ్ లాంగ్ రిగ్రెట్ ఫీల్ అవుతుంది, ఇలాంటి పెళ్లి చేసుకున్నానా అని.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే ఇప్పుడు నాకు తెలిసిన ఇంకో విషయం అంటే, ఆ అమ్మాయికి ఇలా వేరే ట్రాన్స్ని మోసం చేసినాడు అని తెలిసి చేసుకునిందా, తెలియక చేసుకునిందా?
నాకు వాళ్ళ చుట్టాలు చెప్పింది ఏంటంటే వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ అంట అమ్మాయి వాళ్ళు తెలిసే ఇచ్చారు ఆ అమ్మాయిని అని చెప్పారు.
అమ్మాయి వాళ్ళ
బట్ ఫ్యాక్ట్ ఏంటి నాకు తెలియదు, ఫ్యాక్ట్ నాకు కూడా తెలియదు.
ఫ్యాక్ట్ అయితే తెలియదు. పూర్ ఫ్యామిలీ నుంచి చేసుకున్నారు ఆయన,
దొంగచాటుగా వేరే గుళ్ళో దొంగచాటుగా తీసుకెళ్ళి పెళ్లి చేసుకొచ్చారని చెప్పారు,
దొంగచాటుగా చేసుకొచ్చారు.
ఎవరికి తెలియకుండా.
ఇప్పుడు మీరు ఇన్స్టాలో కొన్ని రీల్స్ చేశారు, అరుణాచలం ఎక్కడికో వెళ్ళి ఈ అబ్బాయి ఉండాలి, మా దగ్గరే ఉండాలనేసి.
అవును అవును,
అంత డీప్ వెళ్ళిపోయినారు కదా, ఆ అబ్బాయి కనీసం ఒకసారైనా మీకు కాల్ చేయాలి పెళ్ళికి ముందు?
పెళ్ళికి ముందు 2 డేస్ బ్యాక్ వరకు మాట్లాడాడు. ఇంకా 2 డేస్లో పెళ్ళి అనగా ఇక కాల్స్ లేవు.
ఆ 2 డేస్ ముందు కానీ మీకు చెప్పలే, నేను ఇట్లా పెళ్లి చేసుకుంటున్నాను, ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు పెళ్లి చేసుకోవాలి?
చేసుకుంటాను ఒప్పుకో, అందరం కలిసి ఉందామని చెప్పాడు. కానీ నాకు 2-3 డేస్లో పెళ్ళి ఉందని చెప్పలేదు.
చేసుకుంటాను ఒప్పుకో, అందరు కలిసి ఉందాం.
కలిసి ఉందాం. ఇప్పుడైతే సడన్గా నేను రాలేను, ఆ అమ్మాయిని తీసుకొని రాలేను, కొంచెం సిచ్యువేషన్స్ సెట్ అయిన తర్వాత హైదరాబాద్కి వచ్చేస్తాము, నాకు ఏదైనా జాబ్ చూడు, కలిసి ఉందాము, హ్యాపీగా ఉందామని చెప్పాను.
మిమ్మల్ని మొత్తం బ్లైండ్గా నమ్మించాడు. నా సిచ్యువేషన్ ఒకటే, మీరు చెప్పేదాని ప్రకారం మొత్తం బ్లైండ్గా నమ్మించి మళ్ళీ ముంచేశాడు.
అవునండి.
మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏం మళ్ళీ?
ప్రజెంట్ సిచ్యువేషన్ ఏం లేదండి, నేను ఇంకా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతున్నాను రోజు రోజుకి. ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయి.
కలుగుని లోపల పైన మొత్తం
కూడా లోపలికి నా కన్నీళ్ళు ఇంకిపోయినాయి. ఏడవడం ప్రాబ్లంకి సొల్యూషన్ కాదు. ఏదైనా సరే బయటకు వచ్చి ఫైట్ చేస్తే నాకు ఏదో ఒక న్యాయం జరుగుతుంది. నేను ఇంకొక స్టెప్ లీడ్ చేసి నేను బ్రతకాలంటే నేను ఏడవడం మానేయాలి, ఒక స్టెప్ తీసుకొని నేను ఫైట్ చేయాలి. ఫైట్ చేస్తే నేను అలాంటి ఇంకొకరికి అన్యాయం జరగకుండా అవుతుంది కదా.
అవును, మీరు యాక్చువల్గా మీరు చేసే ఫైట్ చాలా గొప్పదండి.
ఈ ఇష్యూ చూసి అవునండి,
అసలు ఇన్ని రోజుల నుంచి ఫైట్ చేస్తున్నారు కదా, మీరు ఆల్రెడీ ఒకసారి ఆదోనికి వచ్చి ఉన్నారు కదా, టూ టైమ్స్ వచ్చారు.
2 టైమ్స్ వచ్చాను.
అప్పుడు ఏం చెప్పారు స్టార్టింగ్లో మీరు వచ్చినప్పుడు? పోలీసులు కానీ?
ఇప్పుడు ఆ అబ్బాయి కేసు పెట్టిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి పోలీసులు కాల్ చేసి అడిగినప్పుడు మా అబ్బాయి మా ఊర్లో లేడన్నారు. సో మేము ఇక్కడికి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడానికి వచ్చాం. ఈ కేసులు ఇవన్నీ వద్దు, ఏమైనా ఉంటే మనం మనం మాట్లాడుకొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాము, కేసులు అని పోతే మీరు కోర్టుల చుట్టూ తిరగాలి, మేము తిరగాలి, ఇవంతా అనవసరం, ఏమైనా కూర్చొని మాట్లాడుకుందామంటే వాళ్ళు అప్పుడు సహకరించారు.